Hi friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను లైనింగ్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను కొలత బ్లౌజ్తో. ఈ విధంగా బ్లౌజును మంచిగా సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్నాకనే మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకోండి. వెనుక భాగం ప్లేట్ కోసం అండ్ రెండు ఇంచులు నడుము కుట్ల కోసం చంక భాగం దగ్గర మార్క్ చేసుకోండి ఈ విధంగా. తర్వాత నెక్ దగ్గర మార్క్ చేసుకోండి. ఈ విధంగా కొంచెం కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత లెంత్ తీసుకోండి. మీకు ఆది బ్లౌజ్ ఎంత లెంత్ ఉంటే అంత తీసుకోండి. కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా తీసుకోండి. నాకు ఈ సైజ్ సరిపోతుంది లెంత్ అనేది. ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. లైన్ గీసుకుంటే ఏంటంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నేను వేళ్ళతో తీసుకుంటున్నాను. మీకు వేళ్ళతో వద్దనుకుంటే నా ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేసి ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు ఈ విధంగా అర్థం కాకపోతే నేను ఏ సైజ్ వారికైనా కింద వచ్చేసి మూడు వేళ్ళతో తీసుకుంటున్నాను. కొంచెం పైకి వచ్చేసరికి కొంచెం తగ్గించుకుంటూ తీసుకుంటూ వస్తాను. స్కేల్ లేకపోతే చేత్తోటైనా రౌండ్గా డ్రా చేసుకోండి. తర్వాత షోల్డర్ దగ్గర మార్క్ చేసుకోండి ఈ విధంగా. మీరు బ్లౌజ్ cutting నేర్చుకోవాలనుకుంటే ఆది బ్లౌజ్తో నేర్చుకోవడం మంచిదండి. ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా cutting వస్తుంది. ఒక చంక భాగం దగ్గర వన్ ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాను నేను. కొంచెం లావుగా ఉన్న వాళ్ళైతే one and half inch mark చేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఇక్కడ మనం వెనుక ప్లేట్ కోసం అండి, ఇది త్రీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. Three or three and half inches. ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోండి. మనకు బ్లౌజ్ అనేది వెనుక భాగం గల్ల అనేది రౌండ్గా ఉంటేనే బ్లౌజ్ మంచిగా ఉంటుందండి. నెమ్మదిగా కట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఫాస్ట్గా కట్ చేయకండి. నేను ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకుంటున్నాను. ఇది ఫుల్ హ్యాండ్ అండి. లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. చంక భాగం దగ్గర మార్క్ చేసుకోండి. ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకోండి. ఇక్కడ వచ్చేసి టూ టూ ఇంచెస్ తీసుకోండి. ఒక లైన్ స్ట్రైట్గా డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకుంటే ఏమవుతుందంటే మనకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ సిక్స్ ఇంచెస్ తీసుకోండి.
ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. నాకు చంక భాగం దగ్గర క్లాత్ సరిపోలేదండి, నేను తర్వాత జాయింట్ చేసుకుంటాను. మీరు కూడా సరిపోకపోతే జాయింట్ చేసుకోండి. నెక్స్ట్ మనం లోతు సంఖ తీసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. కొంచెం కొంచెం స్టార్టింగ్ కొంచెం తీసుకోవాలి, మధ్యలోకి వెళ్ళేసరికి కొంచెం వెడల్పు, మళ్ళీ పైకి వెళ్ళేసరికి కొంచెం తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోండి. మనం ఎప్పుడైనా లోతు సంఖ తీసుకున్న సైడ్ మార్క్ చేసుకోండి. ఈ విధంగా నేను ముందు భాగం క్రాస్ cutting తీసుకుంటున్నాను. మీకు స్ట్రేట్ cutting కావాలనుకుంటే స్ట్రేట్ వేసుకోండి బట్ట, నేను క్రాస్ తీసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా ముందు భాగం కట్ చేసుకునేటప్పుడు ఈ విధంగా ఎక్కువ క్లాత్ తీసుకోండి నడుము కుట్ల దగ్గర. మనం ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఉక్సు పట్టి సైడ్ ముందు గల్ల లెంత్ తీసుకోవాలి. ఎప్పుడైనా కాజా పట్టి సైడ్ తీసుకోకూడదు, బ్లౌజ్ అనేది పాడైపోతుంది. ఐదో ఉక్సు వరకు కిందికి తీసుకోండి. ఏ సైజ్ వారికైనా ఐదో ఉక్సు వరకు తీసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకోండి. తర్వాత క్రాస్ పట్టి లెంత్ తీసుకోండి. క్రాస్ పట్టి అంటే షేప్ బెల్ట్ అండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ అనేది లోతు సంఖ తీసుకోవడానికి దానికంటే కొంచెం లోతు ఎక్కువ తీసుకోండి. ఈ విధంగా రౌండ్గా డ్రా చేసుకోండి. మీ దగ్గర ఎటువంటి స్కేల్ లేకపోతే చేత్తోటైనా డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. నెమ్మదిగా పర్ఫెక్ట్గా కట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను. మీకు కట్ చేసుకో రాకపోతే ఈ విధంగా కదిలించుకుంటూ కూడా కట్ చేసుకోండి హ్యాండ్ పెట్టి. ఇది షేప్ బెల్ట్ అండి. క్రాస్ పట్టి అంటాం, షేప్ బెల్ట్ అంటాం. ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకోండి. తర్వాత ఫ్రా బ్యాక్ పార్ట్ లెంత్ తీసుకోండి. ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ తీసుకోండి. తర్వాత ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి. ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది మంచిగా వస్తుంది. మనం two and half inch mark చేసుకున్న సైడు ఉక్సు పట్టి సైడ్ కానీ కాజా పట్టి సైడ్ కానీ వేయాలి దాన్ని. మనం లైనింగ్ బ్లౌజ్కైనా నార్మల్ బ్లౌజ్కైనా ఈ విధంగా రెండు షేప్ బెల్ట్లు కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ బెల్ట్ తోటి మంచిగా స్టిఫ్గా ఉంటుంది.
నేను ఫుల్ హ్యాండ్స్ ఎందుకు కట్ చేశానంటే శారీ బ్లౌజ్ వచ్చేసి ఫుల్ వర్క్ వచ్చిందండి హ్యాండ్స్కి, అందుకే నేను ఫుల్ హ్యాండ్స్ కట్ చేశాను. మీకు హాఫ్ హ్యాండ్స్ కావాలనుకుంటే హాఫ్ హ్యాండ్స్ కూడా కట్ చేసుకోండి. నేను క్లాత్ వేస్ట్ కాకుండా ఈ విధంగా వేసుకొని కట్ చేస్తున్నాను. ఎప్పుడైనా మనం ముందు భాగం అనేది క్రాస్ కట్ చేసుకున్నప్పుడు చీర బ్లౌజ్లో కూడా క్రాసే వేయాలి. స్ట్రేట్ వేసామంటే మనం బ్లౌజ్ అనేది పాడైపోతుంది, వేస్ట్ అవుతుంది, మొత్తమే మనం వేసుకోకుండా అయిపోతుంది. Thank you అండి, ఇవి ఇంతవరకు చూసినందుకు thanks. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.